ఇది నాకు పెద్ద రెవల్యూషన్ ఇది యోనా గ్రంథం రెండవ అధ్యాయం ఓల్డ్ టెస్ట్మెన్ ప్లీజ్ స్క్రిప్చర్స్ నేర్చుకుంటే నువ్వు మంచిగా ఉంటావు నీ పక్కన వాళ్ళు మంచిగా ఉంటారు భూమి అందరూ మంచిగా ఉంటారు అందరం నేర్చుకోవాలి లేఖనాలు నేర్చుకుంటే అందరికీ ఉపయోగం లేఖనాలు నేర్చుకోకపోతే ఏమి చేయలేవు యోనా ద బుక్ ఆఫ్ జోనా చాప్టర్ నెంబర్ టూ జోనా నిన్నవేకి బొమ్మంటే అన్న తారశీస్కి టికెట్ తీసుకొని పోతాడు పోయినాక మార్గ మధ్యంలో దేవుడు మీకు తెలుసు అతని మీద వచ్చేసి అతన్ని సముద్రంలో పారేవేశారు వాళ్ళందరూ పారవేసిన తర్వాత ఒక చేప దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం మింగేస్తారు మింగేసినాక కడుపులో జరుగుతున్న కథ ఇది ప్లీజ్ ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నిన్నవే పట్టణం పట్టణం పట్టణస్తుల దోషం నా దృష్టికి ఘోరం ఘోరమాయను గనుక నీవు లేచి నిన్నవే నో చాప్టర్ నంబర్ టూ అండ్ వర్స్ వన్ నాకు ఫస్ట్ చాప్టర్ చదవడానికి ఎందుకో తెలుసా ఇంట్లో బ్రయహార్ట్ చేయలేదు కనుక సెకండ్ చాప్టర్ ఎంత బాగా చదువుతాం చూడండి చూడండి మీరు చూడండి ఫస్ట్ చాప్టర్ చదవడానికి వస్తలేదు నాకు సెకండ్ చాప్టర్ టకాటా చదువు ఎందుకంటే మీకోసం పదిహేను సార్లు చదువుకొని వచ్చిన ఆ మత్సరము కడుపులో నుండి యహో వాకు ఇలాగో ప్రార్థించను కడుపులోంచి నుంచి ప్రార్థిస్తున్నాడు మర్సరపు కడుపుల నుంచి యహోవాకి నేను ఉపద్రహంలో ఉండి యహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చాను పాతాల గర్భము నుండి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు థర్డ్ వర్స్ నీవు నన్ను అగాధ సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు కంప్లైంట్ థ్యాంక్స్ చెప్తున్నాడా కంప్లైంట్ కంప్లైంట్ చేస్తున్నాడు కంప్లైంట్ చేసినావుకోర్స్ కోర్స్ నువ్వు నా అగాధ సముద్రంలో పాడవేసి ఉన్నావు ప్రవా అంత కడుపులో జరుగుతుంది అంతా ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి నీ తరంగములు నీ కను కరులను నన్ను కప్పి ఉన్నవి టాకింగ్ వాట్స్ గోయింగ్ ఇన్ దాలీ ఆఫ్ ద ఫిష్ థర్డ్ ఫోర్త్ వర్స్ నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధము ఆలయము తట్టు మరలా చూచి చూచు చూద్దాననుకుంటుని అగైన్ ఐమ్ గెట్ బ్యాక్ టు యూ ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి సముద్ర అగాధము నన్ను ఆవరించి ఉన్నది సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది అంత ఇంత ఏమేమి నన్ను ఇట్లా చేసిన ప్రాబ్లం తప్పు చేసినా నన్ను పడేసినావు ఇది చేసినావు ఇది చుట్టుకొని అంత వచ్చింది ఎవ్రీథింగ్ ఈ ప్రాబ్లం వచ్చింది నా మీదకి అని చెప్తున్నప్పుడు ఏం చేంజ్ కాలే సెవెంత్ బోర్స్ సెవెంత్ బస్ ఓకే సిక్స్త్ బోర్స్ నేను మరి ఎన్నటికి ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి పర్వత్రముల పునాదుల్లోనికి నేను దిగి ఉన్నాను నా దేవా యహోవా నీ నీవు నా ప్రాణము కూపముల నుండి పైకి రప్పించి ఉన్నావు సెవెంత్ వర్స్ ఇంకేం జరగలేదు కూపముల నుండి నా ప్రాణము నాలో మూర్చిలు మూర్చిల్లగా నేను యో జ్ఞాపకము చేసుకొంటిని నీ ఆలయములో నీ యొద్ నా మనవి వచ్చను ఇంకేం జరగలేదు ఎయిత్ వర్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తుంది అసత్యమైన వ్యర్థ దేవతల ఉంచి వారు తమ కృపాధారణ కృపాధారమును విసర్జించరు అసత్యమైన వ్యర్థమైన దేవతల ఎందు దేవతల ఎయిత్ వర్స్ ఐ వాంట్ ఎక్స్ప్లెయిన్ అసత్యమైన వ్యర్థ దేవతల ముంచు వారు తమ కృప కృపను విసర్జించుకుంటారు నైన్త్ వర్స్ ఇప్పుడు చూడండి ఇప్పుడంతా కంప్లైంట్ చేసుకుంటూ బాధలు చెప్పుకుంటూ కష్టం చెప్పుకుంటూ వచ్చినాడు ఇప్పుడు థ్యాంక్స్ చెప్తున్నాడు కృతజ్ఞతాస్తులు చెల్లించి నేను నీకు బలు అర్పింతును నేను మొక్కుకొనిన మొక్కు బలును చెల్లింపక మానును నువ్వు కష్టాన్ని ఏం చేద్దా తెలుసా నాకు ఎందుకు వచ్చింది ఈ బాధ నాకెందుకు ఈ కష్టం నాకెందుకు ఈ అనారోగ్యం నాకెందుకు ఈ బాధ నాకెందుకు నాకు నాకెందుకు ఈ కష్టం నువ్వు చెప్పొద్దు అది నీ కర్నాలిటీ నువ్వు కష్టకాలంలో ప్రభ వచ్చింది కానీ నీకు వందనాలు ప్రభ అని నువ్వు నోర్త దేవుని చూపించాలా సుతించి ఆ టైంలో చెప్పాలా ప్రభ నేను ఇది చేస్తాను నేను మా ఇంటి కొత్తంటి వరకు ఇంపాసిబుల్ నాకు నేను దేవుడికి చెప్పిన ఏం లేదు నా దగ్గర నేను ఒక్క మిలియన్ క్యాల్కులేట్ చేసుకున్నా ఒక్క మిలియన్ డాలర్ కాదు పౌండ్ కాదు క్లియర్ చెప్తున్నా నైరా అంటే మనకన్నా తక్కువ అది నేను నేను భూమి మీద స్వస చేయడానికి ఈలింగ్ స్కూల్కి పంపుతాను ప్రభా కానీ ముందే చెప్తున్నా విత్తనం అని ప్రభా మొక్కుకుంటున్నాను మొక్కుకోవాలి ఎప్పుడైనా చేసుకోవచ్చు విత్తనం వేరు దశంభాగం వేలు కానుకలు వేలు కృతజ్ఞపరం వేరు మొక్కుబడులు వేరు మొక్కుబడి అంటే నువ్వు ముందుకు నువ్వు మొక్కుకుంటావు అనమాట అది అయినాక చేసుకోవచ్చు అస్సలు మొక్కు అది మొక్కుతే చేయాలను అందుకే చూడు విమెన్ హిందూయిజంలో పెద్ద ఎంటికలు ఉంటాయి ఇచ్చేసా అని చెప్తారు నేను వాస్ వర్కింగ్ ఫర్ జీసస్ కాల్స్ మినిస్ట్రీ వాళ్ళ భర్తలు హాస్పిటల్ చాలా మంది అప్పట్లో ఉంటే వాళ్ళు ఆడవాళ్ళు చిందూసి వచ్చి కాలిదీసి మా ముందు నా భర్త బతకాలని వెళ్ళిపోయినాడు బతికినారు వాళ్ళ భర్త ఘాట్ ఈస్ ఆబ్లిగేటెడ్ మేము గల్ల ఓపెన్ చేసేటప్పుడు ఉండిలో అన్ని తాలిబొట్లు ఉండేటి ఇది చాలా ఇంపార్టెంట్ అని ముంటుంది నేను చూడు కృతజ్ఞత వస్తువులు చెల్లించి నేను నీకు బలులు అర్పితును పళ్ళు అంటే సాక్రిఫైస్ దేనితోని పళ్ళు అంటే పెదవులతో పెదువులతో కూర్చొని నీకు వందనాలు ప్రభా నువ్వు భూమిని చూసిన ఆకాగ్య మొదటి వాళ్ళు కడుపు తండ్రి ప్రభా నీకు వందనాలు ప్రభా నువ్వు తను తెరిస్తే ఎవరు ముయ్యలేరు ప్రభా ఎవరు ఆఫ్ ఇవ్వవలసింది నువ్వు కష్టకాలం ఎందుకు అని నువ్వు బయట పడికి రీజన్ చెప్తున్నాను కృతజ్ఞతలు చెల్లి దేనితో నువ్వు బల్లర్పి బరంటే ఆ రోజు గొర్రెల్ని బర్రని పశువులు అర్పించాలి ఆ రోజు ఆయన కడుపులో ఏం లేదు నోటితోని పెదవులతోని థ్యాంక్ చెప్తున్నాడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించి నీకు నోటి ద్వారా బల్లు అర్పించుతున్నాను నేను మొక్కుకున్న మొక్కు బయటికి వచ్చిన తర్వాత నేను వంద మందికి భోజనం పెడతా సన్మానిస్తా పోతా నీ శుభవార్త ఏదో ఒకటి నాకు చేస్తా అని చెప్పి మొక్కుకోవాలి మొక్కుకున్నప్పుడు యహోవా రక్షణ దొరుకును రక్షణ అంటే పరలోకం పోవడం కాదు విడుదల స్వస్థత యహోవా దగ్గరనే ఎంప్లాయ్మెంట్ వస్తుంది స్వస్థత వస్తుంది ఆయన దగ్గరనే దంప సంపద ఉంది ఐశ్వర్యం అన్ని యహోవాది రక్షణ యశువా రక్షణ అని ప్రార్థించాను టెన్త్ వర్స్ అంతలో ఎంతలో స్థుతించి చెప్పండికి చేస్తా వచ్చినాక బయట నిజంగా చేప గర్భంలో సముద్రం కింద ఉంటే వాడిని వస్తాడా నువ్వు దేవుని చెప్పాలా నేను చెప్పినను వన్ మిలియన్ ఇస్తా అని ఇంకా ఇయ్యను కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు నేను ఇస్తా జమ చేస్తున్నా రాసుకున్న దేవునికి ఒకవేళ నైరా ఎక్కువ అయినా కూడా ఇంతనే ఇస్తా ప్రభా తక్కువైతే కూడా ఇంత ఇస్తా కానీ నేను ఒక అనుకోకుండా నైర వాల్యూ పెరిగింది అనుకో అప్పుడు నేను రెండు లక్షలు ఇవ్వను ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చిల్లర నలభై తొమ్మిది రూపాయలు ఇరవై ఐదు పైసలు ఏముంది అంతేనే ఇస్తాను మొక్కుకున్న ప్రభా అంతేనే ఇస్తాను అని మొక్కుకున్నాను నా ఇంట్లోకి వెళ్ళిపోయినాను నా ఇంట్లోకి వెళ్ళిపోయింది ఒక మిరికిల్ చెప్తాను చెప్పాను టైం ఉన్నప్పుడు కొత్త ఇంట్లోకి మన మందులో చెప్తాను అది నేను ఊహించాను జీవితంలో అంతలోనే యహోవా మత్సరనకు ఆజ్ఞ ఇచ్చింది దేవుడు నీ కిడ్నీస్ పాడైతే నీ కిడ్నీస్ కి మంచి కమ్మని కూడా చెప్తాడు నువ్వు చెప్పు నువ్వు సూచించగలిగితే వెన్ గాడ్ క్యాన్ టెల్ టు చేపకు చెప్పిండు ఏమని తెలుసా ఒకవేళ ఉంచేయమంటే చచ్చిపోతాడు సముద్రంలో ఒడ్డు మీద పోయి ఉంచమని చెప్పినాడు ఇప్పుడు మనం అమ్మ చేపకు చెప్పిండు అట్లీస్ట్ చేప గర్భంలో చచ్చిపోతాడు కానీ బ్రతుకున్నాడు సముద్రంలో పడి చచ్చిపోతాడు కానీ దేవుని తెలుసు ఏమనంటే గర్భంలో చేప గర్భంలో నుంచి ఉమ్మి వేసే చేపకు చెప్తే అది వచ్చి ఒడ్డుకు రావాలి ఒడ్డుకు వచ్చి ఒడ్డు మీద ఉమ్మి వేయాలి అంద అంతలో యహోవా మత్సరమునకు ఆగ్నేయగా అంటే సింపుల్ చేప నోరు మూసుకొని ఒడ్డుకి పోయి ఓ యోనా ఉమ్మి వేసాము క్వశ్చన్ ఇది పెద్ద రెవల్యూషన్ నాకు చేపకు నువ్వు స్తుతించినందుకు చేపకు చెప్పినాడు నువ్వు చేసినందుకు చేపకు చెప్పగలిగితే

ఇవన్నీ మనం ఇప్పుడు ఇంత రిన్యూ అయిన తర్వాత ఎవరైనా మాట్లాడతాడు మన ఇంటి కోసం ఎవరి దగ్గర నుంచే డబ్బులు వస్తాయి చాపతో మాట్లాడిండు ఎవరితోనైనా మాట్లాడతాడు ఒక్క వ్యక్తితో మన ఇంటి కోసం మన జీవితం కోసం ఎప్పుడు గుర్తుపెట్టుకొని ఎక్కువ కాలం బతకడం దేవుని చిత్తం ఎక్కువ కాలం బతకనికే ప్రతిరోజు దేవుని దగ్గర బాగా ప్రేయర్ చేయనక్కలే ప్రతిరోజు లేకపోతే చెప్పాలా ఈరోజు బ్రతికినందుకు థ్యాంక్స్ చెప్పు నువ్వు వేను ఐ థ్యాంక్ యూ నన్ను బట్టి నా భార్య పిల్లల్ని బట్టి నీకు వందనా నా సంఘస్లందరిని బట్టి నీకు మేము ప్రతి ప్రతిరోజు చెప్తా మా అందరూ మేము బ్రతికున్నాం మీకు తెలుసో లేదో మీ సో ప్రిపేరస్ టు హ్యావ్ మీ ప్రతిరోజు మీరు బ్రతుకున్నందుకు థ్యాంక్స్ ఈ ఈరోజు చాలా మంది ఎప్పుడూ కొంతమంది ఎగిరిపోయేటోళ్ళు చాలా మూడోసారి చెప్తున్నాను స్వీట్లో చాలా మంది ఈ రోజు ఉండకపోయాళ్ళ మనం ఎందుకున్నాము తెలుసా మంచి తిండి దీన్ని జాగింగ్ చేసినందుకు కాదు దర్స్ నథింగ్ రాంగ్ ప్రతిరోజు కృతజ్ఞతలు చెల్లించాలి తండ్రి ఈరోజు నేను బ్రతికున్నాను చూడు నీకు వందలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీ లైఫ్ స్పాన్ ప్రొలాంగ్ అవుతుంది జిన్ యూ రీడ్ వెన్ యూ టుక్ ద ఫైవ్ లోప్స్ తీసుకొని తండ్రి నీకు వందనాలు విరగొట్టంగానే ప్రతి ఎవ్రీ డే షుడ్ థ్యాంక్ గాడ్ తను పొద్దున్న లేచి థ్యాంక్ యూ నిన్న ఒక అవసరం వస్తుంటే ఒక వీడియో పంపించాడు రెండు చేతులు లేవు ఒక తనకు ఓ చేయి ఉంది అంత తినిపిస్తున్నాడు ఐ వాస్ థ్యాంక్ గాడ్ నాకు చేతులు ఇచ్చినావు నా కన్నులు ఇచ్చిన వందనాలు ప్రభా నా చెవి చెవులు ఇచ్చిన నీకు వందనాలు యూ టు థ్యాంక్ గాడ్ ఫర్ ఎవ్రీథింగ్ నీ లోపల అనాయింటింగ్ క్రియేట్ అవుతుంది అండ్ గాడ్ స్పీక్స్ యూ అన్ఎంప్లాయ్మెంట్ గాడ్ స్పీక్స్ టు యువర్ ప్రాబ్లమ్ గాడ్ స్పీక్స్ టు యువర్ డెట్ గాడ్ స్పీక్స్ టు యువర్ థింగ్స్ హీ స్పీక్స్ అండ్ డజ్ ఇట్ అంతలో యోహో ఆ మత్సరంలో ఆగ్నేయ నన్ను నీళ్ళ మీద కక్కి వేసాను అంతే కదా ఇంకేమన్నా లెవెన్త్ వర్స్ సో ఇప్పుడు చెప్పండి స్థుతిస్తు కిడ్నీ ఫామ్ అవుతాయా ఫామ్ కావా స్థితి ఉద్యోగం వస్తుంది వస్తుంది యోహ యూహాన్స్ వార్త ఇరవై ఒక అధ్యాయం ప్లీజ్ స్క్రిప్ట్ షర్స్ని బతుకొని బట్టుకొని బతకాల ఇరవై ఒక అధ్యాయం ఇరవై ఐదు వచ్చాము యుహాన్సు వార్త ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు కదా ఇరవై నాలుగో వచ్చిన ఈ సంగతుల గురించి సాక్ష్యం ఇచ్చు ఇవి వ్రాసిన శిష్యుడు అంటే యోహాను ఇతడే ఇతని సాక్ష్యము సత్యమని ఎరుగుదును ట్వంటీ ఫిఫ్త్ బర్స్ యేసు చేసిన కార్యములు ఇంకను అనేకములు కలవు వాటిలో ప్రతి దానిని వివరించి వ్రాసిన ఎడల అట్లు వ్రాయబడిన గంధములకు గ్రంథములకు భూము భూలోకమైన అయిన చాలావన్నీ నాకు తోచినది యేసు ప్రభు ప్రతిరోజు అద్భుతాలు జరిగే ప్రతి క్షణం చేసినాడు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేసిన మొత్తం రాస్తే ఈ భూమి జరిగిపోయే ఒకసారి ఊహించుకో ఒక టూ మినిట్స్ ఒక వన్ మినిట్ తీసుకొని ఊహించాం ముప్పై మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు అతను చేసిన అద్భుతాలు అవన్నీ రాస్తే మనకి ఏదవసరం ఉందో అదే రాసాడు మనకు రాసింది ఒక మైన్యూట్ మొత్తం ఆయన చేసినవి వ్రాస్తే ఈ భూమి మొత్తం పుస్తకాలు చరిపోకపోయి భూమి బాగ్ కాదు ఇండియా కాదు క్వశ్చన్ ఈ అద్భుతాలు ఆయన కోసం చేసిండా మనుషుల కోసం ఫస్ట్ థింగ్ ఇన్ని చేసిండంటే ఆయన వారంకొకటి రోజుకి ఒకటి కాదు ప్రతి క్షణం చేసి ఉంటేనే అని కావాలి అంటే దేవుడు మూడున్నర సంవత్సరంలో భూమి చరిపోనంత అద్భుతాలు చేసిండంటే మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడు కాదు అంటే ప్రతిక్షణం ఈ వాజ్ మిరాక్యులస్ పడుకొని లెగ్వంగానే గాలిని చూసి మేము నశించిపోతాం అంటే గాలిని గద్దించుకుంటూ సమ్మత పడుకోబెట్టి వాజ్ మిరాక్యులస్ సో క్వశ్చన్ ఇది ఎవరి కోసం చేసి ఆయన కోసం మనుషుల కోసం మనుషుల కోసం ఓకే సో ఈ దిస్టెల్స్ మీ అద్భుతాలు అంటే బైబుల్ ప్రకారం ఎల్సదా అంటే సర్వశక్తి మంతుడు సర్వ శక్తి మంతుడు ఎల్సదా అంటే రెండు మీనింగ్స్ ఒకటంటే తల్లి యొక్క స్థానాలు అంటే తల్లిలాగా ఆదరిస్తాడు ఒకది గొప్ప కార్యాలు చేస్తాడు అంటే శక్తిమంతుడు అంటని చెప్పి తల్లిలాగా ఆదరిస్తాడు ఎల్సదాయ్ సో ఆయన నీకు తండ్రి ఎప్పుడు చేస్తాడు ఇష్టం వచ్చాడు ఎప్పటికీ ప్రతి క్షణం అద్భుతాలు చేస్తాడు మనుషుల కోసం చేస్తాడు ఆ మనుషుల మనము ఆయనకు పిల్లలము ఆయన మనకు తండ్రి సో నీ మైండ్ రిన్యూ కావాలా నా భక్తితో కాదు దేవుడు తన ద్వారా అందుకోసం ప్రతిరోజు బతుకుతుంది దేవుని కృప ద్వారానే నా తండ్రి నా ఎవరికొనా నాకు చేస్తాడు నేను ఖచ్చితంగా తెలుసా నేను చెప్తాను హైదరాబాద్లో ఎవరు నాకు అను దేవుని కొరకు గొప్పగా ఆడబడి ఈవినింగ్ స్కూల్ స్టార్ట్ చేసి అందరి మంచి వెళ్ళిపోతా అది నా నమ్మకం ఎందుకంటే నాకు ఆయన తండ్రి మీ మనసులో కొంచెం చేస్తాడు నా నువ్వు నా తండ్రి కనుక నా పిల్లల పెళ్లి చేస్తాను సో వెన్ యువ రిన్ నీకు థ్యాంక్ఫుల్నెస్ ఉంటుంది కంప్లైంట్ ఉండదు ఈ వాస్ కంప్లైనింగ్ నథింగ్ హ్యాపీ వెన్ అందుకే ఆల్వేస్ థ్యాంక్ గాడ్ ప్రతి క్షణం కూడా అందుకే ప్రతి విషయం అందు కృతజ్ఞతా సుతులు చెల్లించడం క్రీస్ చేసినందు దేవుని పట్ల మన చిత్తమై ఉంది ఇన్ ఎవ్రీథింగ్ గివ్ థ్యాంక్స్ థ్యాంక్ యూ లోటీ అదే థ్యాంక్ యూ చెప్పడం కాదు రెవల్యూషన్ తోని ఇన్ని చేస్తున్నావు అద్భుతాలు చేసినావు నాకు చేస్తున్నాను ఐజుయా ఫిఫ్టీ ఫైవ్ ఇది అర్థమైంది అనుకో ఐజుయా ఫిఫ్టీ ఫైవ్ మన లైఫ్ లో ఎన్నో జీవితాలు మార్పులు వస్తాయి విషయ గ్రంథం యాభై ఐదు ఎనిమిది ఇది చాలామంది రాంగ్ కాంటెక్స్లో చదివి వదిలేసినారు దాన్ని సుబోష్ మీ పిల్లలకి ఒక షాప్కి వెళ్ళేదా కొనుక కొనుక్కరమ్మంటారు మంచిగా వినండి షాప్కి వెళ్ళి కొనుక రమ్మంటారు వాటి కొనుక్కొని వచ్చి ముందు చెప్పిన తర్వాత మధ్యలో ఇక్కడ చెప్పినారు కొనుకరమని ఇక్కడ కొనుక్కొని వస్తాడు వీటి మధ్యన వాడికి మీరు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అవునా ఆమె టాకింగ్ సెన్స్ ఓకే సో యూ హిమ్ టు బై సంథింగ్ అండ్ యువర్ బాయ్ టు గో అండ్ బై సంథింగ్ అండ్ కమ్ బిఫోర్ బయింగ్ ఇన్ బిట్వీన్ బయింగ్ అండ్ టెలింగ్ యూ షుడ్ గివ్ యూ మనీ ఆమె రైట్ డబ్బులు ఇస్తే కొనుక్కొని వస్తాడు చాలా పవర్ఫుల్ ఇది నేను రాత్రంతా ఆలోచించుకొని ఎంత సింప్లిఫై చేయాలని చేసి ఈ పారాబాల్ చెప్తాను ఉపమానం సో నీ కొడుకు చెప్పినారు కొనుక్కొని రావాలా కొనుక్కొని రావడానికి చెప్పిన దాని మధ్యన అతని డబ్బులు ఇవ్వాలి మీరు కొనుక్కొనంటుట్టి కొనుక్కరాలే దేవుడు కూడా ఏదైనా చేయాలంటే ఫస్ట్ దేవుడు నీ ద్వారా ఏదైనా చేయాలని నువ్వు చేయాలంటే ఫస్ట్ నీకు ఒకటి ఇస్తాడు ఏంటి తెలుసా నీకు మారడానికి మనసు ఈ గివ్ అ థాట్ ఫస్ట్ తలంపిస్తాడు తలంపు పేరుకి తలంపే మాట చాలా పెద్దది తలంపు ఆలోచన ఆ ఆలోచనలు ఆయన స్క్రిప్చర్ ప్రకారం ఉంటాయి ఆ ఆలోచన కానీ నువ్వు ప్రెగ్నెంట్ అయినావనుకో ఇక్కడ నుంచి నీ స్పీడ్కి వెళ్ళిపోతే నువ్వు నమ్మడం మారుతావు అందుకే చూడు చాలాసార్లు నీ నమ్మకము వేరే వాళ్ళది ఉంటుంది వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అమెరికా పోవద్దు అందరికి వేస్ట్ అంటే వాళ్ళ మాట తీసుకుని అమెరికా పోవు ఈ ఇల్లు కొనొద్దంటే చాలామంది చెప్పారు ఇల్లు కొనొద్దని కొనం సో ఎవ్రీ టైమ్ ఆర్ ద ప్రోడక్ట్ ఆఫ్ అదర్ పీపుల్స్ థాట్ చాలాసార్లు ఇద్దరుల యొక్క తలంపుల యొక్క ప్రోడక్ట్ మనం చాలాసార్లు కానీ ఎప్పుడు కూడా అసాధ్యం వచ్చినప్పుడు మనము మనుషుల దిగ్గు చూస్తామే కానీ మనుషుల దిగ్ చూస్తామే కానీ దేవుని తలంపు తీసుకో దేవుడు ఏదైనా పని చేయాలంటే తలంపిస్తాడు ఆ తలంపుని నువ్వు ధ్యానిస్తే నీ ఆత్మలో ఒకడు ప్రెగ్నెంట్ అవుతావు అప్పుడు నీ బిలీఫ్ ఫ్యాక్టర్ స్టార్ట్ అవుతుంది నమ్ముటకు నీకు సాధ్యమైతే నమ్మవానికి నమ్ముట అంటే సపోజ్ చెప్పిన అనుకో నువ్వు నువ్వు ఎప్పటికీ బాగుపడ మీ ఇంట్లో చీకటి ఉంది అవుతారు పాస్టర్లో ఆ ప్రేయర్ చేస్తున్నావు మీ ఇంట్లో చీకటి ఉందని చెప్తారు అనగానే అది ఉన్నా లేకపోయినా వాళ్ళు నమ్ముతారు విన్నర్ కనుక నా ఓ నంటి చెప్తే నేను అని చెప్తాను మత్సు వార్త ఆయుదు పదహారు వర్షం ప్రకారం నేను భూమికి ఉప్పునై ఉన్నాను లోకమునకు వెలిగినాను ఇంక ఏడుకెళ్ళి చీకటి ఉంది పాస్టర్ మా ఇంట్లో నేను సో వాళ్ళు చెప్తే నాకేం ప్రాబ్లం రబ్బర్ బాల్ తీసి గోడ గోడితే ఏమవుతుంది మీ ఇంట్లో చీకటి ఉంది మా ఇంట్లో ఇంకా ఇనాగ్రేషన్ కూడా చేయలేదు డబ్బులు లేక చేయలేదు చేస్తా ఏమైనా అయిందా నాకేమన్నా నైల్ల మీ వ్యక్తి ఒక బ్రాహ్మణ్ రోజు ఇట్లా యజ్ఞం చేసాడు అక్కడ అక్కడే బైబిల్ చదువుకుంటా నేను ఏమైనా అయిందా ఏమైనా అనారోగ్యం వచ్చిందా ఏం కాలేదు నువ్వు అడుగు పెట్టిన స్థలమును ఇచ్చి ఉన్నాను భూమికి ఉప్పై ఉన్నావు లోకమునకు వెలుగై ఉన్నాం నీకు విరోధం గురికి ఏ ఆయుధము తిల్లదు బ్రతుకు దినములు కృపాక్షేమములు వెంట వస్తాయి కృపాక్షేమలు అంటే యాక్చువల్ అవి కృపాక్షేమములు కావు రెండు దూతలు అవి కృపాని దూత క్షేమం దూత కాపడే ఉంటాయి సో ఇవన్నీ ఉన్న తర్వాత మన తలంపులు చూడు నా తలంపులు మీ తలంపుల వంటివి కావు కావన్నప్పుడు ఏదో దేవుని తలంపులని ఏదో చేస్తాడు దానితోని సో దేవుని తలంపులతో నీ తలంపులు అయితే నీకు మిరక్కిల్స్ అవుతాయి సో తండ్రి కొడుకుకి డబ్బులు ఇస్తే కొడుకు కొనడానికి కష్టం ఏం లేదు దేవుని తలంపు నీ తలంపు అయితే ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ నేను కొడుకు చెప్పాను మా కొడుకుకి నువ్వు పై ఈ ఫైవ్ రూపీస్ పెట్టాము నువ్వు కొనన్నాడు పోయి ఫైవ్ రూపీస్ కొంటాడు అని గొప్ప ఏం కాదు సపోజ్ కోటి రూపాయలు ఇచ్చినా కొనుమంటూ కోటి రూపాయలు ఇచ్చి కొంటాడు ఏం లేదు నిన్ను ఎంపవర్ చేసిన సో దేవుడు తలంపు ఇచ్చినప్పుడు తలంపుని నువ్వు బాగా ధ్యానిస్తే మాటని అది నువ్వు ప్రెజ్ఞానం నమ్మకం అవుతుంది గా నీకు చూపిస్తా స్క్రిప్ట్ వస్తుంది ఇది అర్థం కావాలా పరిశుద్ధాత్మిక ఎక్స్ప్లెయిన్ చేయాలి మీకు ఇది అర్థం కావాలి ఈ శాఖ యాభై ఎనిమిది అయితే లేదా మీకు మీకు అయిపోతుంది ఏదైనా కానీ ఏ టర్న్ అయిపోతుంది చూడు నా తలంపులు మీ తలంపులు వంటివి కావాలంటే ఆయన మన తలంపుల నుంచి ఆయన తలంపులు తీసి ఆయన తలంపుల నుంచి మన తలంపుని తీసేయాల రీప్లేస్ చేయాల ఆయన తలంపులతోని నా తలంపులు మీ తలంపులు వంటివి కావు మీ త్రోవలు నా తల త్రోవలు వంటివి కావు ఇదే యూ హోమ్ బాక్ చాలా మంది ఎట్లా ఇంటర్పీట్ చేసి సార్ స్క్రిప్ట్ చేసి పాస్టర్స్ ఇలా పెళ్లి సంబంధం పోయినాం పోతే పెళ్లి సంబంధం రాలేదు దేవుని తలంపులు మన తలంపులు వంటివి కావు దేవుని మార్గములు మన మార్గం కావు భవిష్యత్ అనుకుంటా దేవుడు చిన్న జాబ్తో సదిరి పెట్టుకోమంటున్నాడు ఏదో వర్ణం చేసుకోమంట అని నువ్వు అనుకుంటావు నేను ఎంత చేసినా నీ తల నీ ప్రాబ్లం ఏంటంటే నువ్వు కదా నువ్వు లిమిటేషన్ చేస్తున్నావు లిమిటేషన్ చేస్తున్నావు సెకండ్ థింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళినావు పోనే పెద్ద జాబ్ అది నేను జీజోస్ కాల్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నాకు పక్కా తెలుసు ఇవన్నీ తెలుసు స్క్రిప్ట్ నాకు రాదని తెలుసు ఎందుకంటే ఒక్క జాబ్ కోసం ముప్పై మంది కూర్చున్నారు ఆ ముప్పై మందిలో ఇరవై తొమ్మిది మంది నాకు వద్దు అంటే అప్పుడు నాకు ఇస్తారు ఆ జాబ్ నాకు టెన్షన్ లేదు ఏం తెలుసా నాకు ఉద్యోగం రాదని తెలుసు అప్పుడు నాకు ఇవన్నీ తెలియదు నిలబై కూర్చుని ఇట్లా అందులో పోగానే నన్ను రెండు క్వశ్చన్ నాకు ఆ రెండు క్వశ్చన్సే తెలుసు రెండే క్వశ్చన్స్ తెలుసు తెలుగు అస్సలు రాదు కొంచెం ఇంగ్లీష్ వచ్చినాక వాళ్ళు ఏమన్నారో తెలుసా ఇప్పుడు నువ్వు చనిపో నువ్వు ఒకళ్ళు పోతున్నారు పోతూ పోతూ మార్గంలో నిన్ను కలిసినారు అప్పటికి ఏం చెప్తావు అన్నారు ఏం స్క్రిప్టర్ కోర్ట్ చేస్తావన్నారు నాకు ఒక్కటే స్క్రిప్టర్ తెలుసు దాంతో రక్షించబడ్డా ఎబ్రాన్లా ఇశయ గ్రంథం నలభై తొమ్మిది పదిహేను స్త్రీ తన గర్భం కనిపించిన బిడ్డను తానన్న మర్చిన నిన్న బిడ్డ అది ఒక్కటి అని అనుకున్నాక అంత వచ్చింది అనుకోండి వచ్చింది ఒక్కడ మాత్రం స్మార్ట్ గా చెప్పిన సో వాట్ యుల్ టెల్ దేమ్ ఏం చెప్పాలి అనేది ఒకటి నాకు తెలిసిందే చెప్పాలా స్మార్ట్ గా ఐ సే ఐ విల్వన్ గెట్ నర్సింగ్ బట్ నాట్ ఐ విల్ లవ్ యూ విల్ నెవర్ లీవ్ ఇన్ ఫర్ సెక్ పర్సెక్ నెక్స్ట్ అడిగి ఉంటే నాకు రాదు జాబ్ నెక్స్ట్ చెప్పినారు సార్ లాస్ట్ క్వశ్చన్ వాళ్ళు అన్నారు ఇట్లా చూసి మాట్లాడుకుంటారు యంగ్ పీపుల్ ఆర్ ఫైర్ ఫర్ దార్డ్ ఇన్ హైడ్రాబాట్ అన్నారు నేను అనుకుంటున్నా నాకు ఒక్కటే ఆన్సర్ తెలుసు సెకండ్ థింగ్ సెకండ్ థింగ్ అన్నారు ఒకవేళ మీ అమ్మ నాన్న ఇప్పుడు ఇంట్లో ఉంటున్నావు వాళ్ళు ఏమో నువ్వు రక్షించబడ్డావు సో మీ అమ్మ నాన్న ప్రేమిస్తావు అన్నిలు కదా వాళ్ళు అన్నారు నిన్న దానికి మీరే ఆన్సర్ చెప్పాలన్నా నాకు ఎట్లా ఒక జాబ్ ధైర్యంగా మాట్లాడినా మీరే చెప్పాలి దానికి కానీ చెందు కదసా ఇప్పుడు నేను కళ్ళు మూసనుకో పర్లోకంకి వెళ్ళిపోతాను నాకు కన్ఫర్మేషన్ ఉంది మా అమ్మ నాన్న కళ్ళు మూసి చనిపోయి నరకం పోతారు రాత్రి మగలు వాళ్ళ రక్షణ కొరకు పేరు చేస్తున్నా చెప్పండి వాళ్ళని నేను ప్రేమిస్తున్నా ప్రేమించను అన్న వాళ్ళు అన్నారు నువ్వు ఎప్పుడు జాయిన్ అవుతావు అన్నారు ఫస్ట్కి వద్దు థర్టీ ఫస్ట్కి వచ్చి మొత్తం చూసుకో ఇంటర్వ్యూస్ అయిపోయిన బయట వాళ్ళకి ఏం చెప్పకు ఇంటర్వ్యూస్ అయిపోయి పోయి చూసుకొని వెళ్ళిపోతారు బయట వాళ్ళు ఉత్పత్తిగా తీసుకున్నారు నేను సెలెక్ట్ అయ్యాను